Vinayaka Chavithi రోజు అనేక పత్రాలతో, పుష్పాలతో మనం గణేషుణ్ణి పూజిస్తాం. కానీ ఆ పత్రాలలో తులసి ఉండదు. అన్ని దేవతలకు ఎంతో ప్రీతికరమైన తులసిని విఘ్నేశ్వరుడు మాత్రం ఇష్టపడకపోవడానికి కారణం మీకు తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వకాలంలో భగీరథ తీరంలో గణేశుడు సంచరిస్తుండగా ధర్మధ్వజ అనే పేరుగల యువరాణి వినాయకుడిని చూసి ఇష్టపడి వివాహం చేసుకోమని అడిగింది. అందుకు గణేశుడు కాదనడంతో ధర్మధ్వజ యువరాణి కోపించి దీర్ఘకాలం బ్రహ్మచారిగా ఉండమని శపించింది. అందుకు ప్రతిఫలంగా గణేశుడు ప్రతిశాపాన్ని ఇస్తూ దీర్ఘకాలం ధర్మధ్వజ యువరాణిని రాక్షసుని చెంత ఉండమని శపిస్తాడు. గణేశుని శాపానికి చింతించిన రాకుమార్తె వినాయకుణ్ణి మన్నించమని ప్రాధేయపడింది. అప్పుడు గణేశుడు శాంతించి, కొంతకాలం నీవు రాక్షసుని వద్ద ఉండి ఆపై అతి పవిత్రమైన తులసిగా జన్మిస్తావు అని చెబుతాడు. అందుకే గణేశుడు తులసిని తన అర్చనలో ఇష్టపడడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం subscribe to little story bundle.